కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి మంచి ప్రాధాన్యత ఇస్తున్నారు. అటు మెగా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూనే ఇటు నందమూరి, అక్కినేని ఫ్యామిలీలతో కూడా సఖ్యతగా వెలుగుతున్నారు. మొత్తంగా తెలుగు సినీ ఇండస్ట్రీలో అన్ని ఫ్యామిలీస్కి తగిన ప్రాధాన్యత ఇస్తున్నారు ఆయన. తాజాగా కేంద్ర ప్రభుత్వం మన దేశాన్ని గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తోంది. ఈ నేపథ్యంలో ఏడాది చివరిలో World Audio Visual and Entertainment Summit వేవ్స్ను నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ప్రధానమంత్రి దేశంలో విభిన్న రంగాల్లో ఉన్నవారితో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో విభిన్న రంగాల్లో ఉన్న వారి నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ అడ్వైజరీ బోర్డులో తెలుగు నుంచి chiranjeevi గారికి స్థానం దక్కింది. దీంతో megastar chiranjeevi గారు ప్రధానమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా మోడీ గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్న వీడియోను పంచుకున్నారు. మరోవైపు ఈ అడ్వైజరీ బోర్డులో బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్తో పాటు నాగార్జున, రజనీకాంత్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్, అనుపమ్ ఖేర్, దీపికా పదుకునే, హేమమాలిని సహా పలువురు భాగస్వామి అయ్యి తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ భేటీలో రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, ఆనంద్ మహీంద్ర కూడా సమ్మిట్లో పాల్గొని వారి అభిప్రాయాలను తెలిపారు. మరోవైపు megastar chiranjeevi గారి సినిమా విషయానికి వస్తే chiranjeevi గారు కేంద్ర సెన్సార్ బోర్డు చైర్మన్ పదవి కట్టబెట్టాలని ఆలోచన ఉన్నట్లు తెలుస్తోంది. ఇక chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో chiranjeevi గారు సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో నెక్స్ట్ మూవీ చేయనున్నారు. దాంతోపాటు బాబీ, హరీష్ శంకర్, అనిల్ రావిపూడితో పాటు మారుతి సినిమాలు లైన్లో ఉన్నాయి.